కొత్తగా జాబ్లో చేరిన ఉపాధ్యాయులు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు, రిక్వైర్డ్ FORMS మరియు ఇన్ఫర్మేషన్ మీ కొరకు. ఈ లిస్ట్లో ఉన్నటువంటి అంశాలను నూతనంగా ఉద్యోగంలో చేరినటువంటి ఉపాధ్యాయులు అవగాహన కలిగి ఉండాలి. మొదటి అంశం joining request letter by selected candidate. ముందుగా నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి ఉపాధ్యాయులు రాతపూర్వకంగా జాయినింగ్ రిక్వెస్ట్ లెటర్ను డీడీఓకు అందజేయాలి. ఇక్కడ రెండు ప్రొఫార్మాలు ఉదాహరణగా ఇవ్వబడి ఉన్నాయి. వీటితో పాటు ఆర్డర్ కాపీ, ట్రైనింగ్ సర్టిఫికేట్, ఇతరత్ర సంబంధిత డాక్యుమెంట్స్ను అందజేయాలి. రెండవ అంశం ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్. నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి ఉపాధ్యాయులు జాయినింగ్ సమయంలోనే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను కూడా డీడీఓకు అందజేయాలి. ఈ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను సివిల్ సర్జన్ లేదా అసిస్టెంట్ సివిల్ సర్జన్ స్థాయిలో ధృవీకరణ పొందిన సర్టిఫికేట్ను జాయినింగ్ సమయంలో అందజేయాలి. ఇక్కడ ఒక మోడల్ ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది, గమనించగలరు. మూడవ అంశం జాయినింగ్ రిపోర్ట్ ఫ్రమ్ డీడీఓ. నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి ఉపాధ్యాయుల యొక్క జాయినింగ్ తేదీని ధృవీకరిస్తూ డీడీఓ జాయినింగ్ రిపోర్ట్ను తన పై జిల్లా అధికారులకు పంపిస్తారు. దానితో పాటు ఒక కాపీని సంబంధిత ఉపాధ్యాయునికి కూడా ఇస్తారు. దీనికి ఒక మోడల్ ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది, గమనించండి. నాల్గవ అంశం సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు హెచ్ఆర్ఎంఎస్ ఐడి. ఉద్యోగంలో జాయిన్ అయిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగి హెచ్ఆర్ఎంఎస్ ఐడి మరియు సిఎఫ్ఎంఎస్ ఐడిను కలిగి ఉండాలి. ఈ ఐడీలను డీడీఓ ద్వారా అప్లై చేయించుకోవాలి. హెచ్ఆర్ఎంఎస్ ఐడి అంటే Human Resources Management System Identification Number, అంటే మానవ వనరుల నిర్వహణ వ్యవస్థ గుర్తింపు సంఖ్య. దీనినే ఎంప్లాయ్ ఐడి లేదా ట్రెజరీ ఐడి అని పిలిచేవారు. ఇది ప్రతి ఉద్యోగికి ఇవ్వబడే ఒక ప్రత్యేక సంఖ్య. దీని ద్వారా ఉద్యోగి వివరాలు అనగా ఉద్యోగి వ్యక్తిగత వివరాలు, నియామకం, బదిలీలు, పదోన్నతులు, జీతం, పే స్లిప్లు, సెలవులు, పెన్షన్ వివరాలు వంటివన్నీ కూడా ఆన్లైన్లో నిర్వహించవచ్చు. ఉదాహరణకు జీతం వివరాలు చూడటానికి హెచ్ఆర్ఎంఎస్ ఐడి అవసరం ఉంటుంది. ఇది సాధారణంగా ఎంప్లాయ్ ఐడి లేదా హెచ్ఆర్ఎంఎస్ ఐడిగా పే స్లిప్ లేదా సర్వీస్ రికార్డులో కనిపిస్తుంది.
సిఎఫ్ఎంఎస్ ఐడి అంటే Comprehensive Financial Management System Identification Number, అనగా సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ గుర్తింపు సంఖ్య. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వబడే ప్రత్యేక గుర్తింపు సంఖ్య. దీని ద్వారా జీతం, బిల్లులు, పే స్లిప్పులు, పన్ను వివరాలు మొదలైన ఆర్థిక వ్యవహారాలు ఆన్లైన్లో నిర్వహించబడతాయి. ఈ సిఎఫ్ఎంఎస్ ఐడి సాధారణంగా 8 అంకెల నంబర్గా ఉంటుంది. ఈ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు హెచ్ఆర్ఎంఎస్ ఐడి పొందడానికి ఒక మోడల్ ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది. దీనిని నింపి డీడీఓకి అందజేస్తే డీడీఓ మరలా దానిని నిధి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ఐడీలను జనరేట్ చేయుటకు రిక్వెస్ట్ పెడతారు. ఐదవ అంశం ప్రాన్ లేదా సిపిఎస్, నేషనల్ పెన్షన్ సిస్టమ్. 2004 సంవత్సరం తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలలో జాయిన్ అయిన ప్రతి ఉద్యోగి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో నమోదై ఉండాలి. ప్రాన్ లేదా సిపిఎస్ అంటే పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నంబర్, అనగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. ప్రాన్ అంటే ఏమిటి? ఇది ప్రభుత్వ లేదా అర్హత కలిగిన ఉద్యోగులకు ఇవ్వబడే ఒక ప్రత్యేక పెన్షన్ ఖాతా నెంబర్. దీని ద్వారా ఉద్యోగి యొక్క సిపిఎస్ వివరాలు నిర్వహించబడతాయి. ఈ ప్రాన్ నంబర్ను ఎన్ఎస్డిఎల్ లేదా సిఆర్ఏ అనగా సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ జారీ చేస్తుంది. ఉద్యోగి తన జీతం నుండి సాధారణంగా 10% అమౌంట్ను సిపిఎస్లో జమ చేస్తారు. మరో భాగం ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ మొత్తాలు రెండు ప్రాన్ ఖాతాలో నిల్వ అవుతాయి మరియు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్గా లభిస్తాయి. ఈ ప్రాన్ నంబర్ను సిపిఎస్ లేదా ఎన్పిఎస్లో డిపాజిట్ అయిన మొత్తాలు చూడటానికి, ఫండ్ పెరుగుదల లేదా లాభాలు తెలుసుకోవడానికి, వార్షిక స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవటానికి, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పొందడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రాన్ నంబర్ సాధారణంగా 12 అంకెల సంఖ్య ఉంటుంది. ఈ ప్రాన్ మోడల్ కార్డ్ ఈ విధంగా ఉంటుంది. ఆరవ అంశం APGLI, Andhra Pradesh Government Life Insurance. APGLI శాఖ యొక్క చరిత్ర ఇక్కడ ఇవ్వబడింది. ఏపీజీఎల్ఐలో ముఖ్యంగా జీపీఎఫ్ లేదా ఈపీఎఫ్, జీఐఎస్లతో పాటు ఇది ఒక తప్పనిసరి జీవన బీమా పథకం. దీని యొక్క అర్హత 010 హెడ్ ఆఫ్ అకౌంట్ నుండి వేతనం పొందుతున్న అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. 22 ఏళ్ల నుండి 55 సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. దీని యొక్క కనీస చందా ప్రాథమిక వేతనంలో సుమారు 4% తీసుకుంటారు. ఈ ఏపీజీఎల్ఐ కట్టింగ్ వారి పే స్లాబ్ ఆధారంగా ఉంటుంది.
ఉద్యోగులు తమ వేతనంలో 20% వరకు అదనపు చందా దీనిలో చెల్లించవచ్చు. ఆరోగ్య పరీక్ష మరియు గుడ్ హెల్త్ సర్టిఫికేట్ దీనికి అవసరం. ఏపీజీఎల్ఐ 2022 రివైజ్డ్ పే స్కేల్స్ ఆధారంగా ఏ పే స్కేల్లో ఉన్నవారు ఎంత ప్రీమియంను నెలకు మినిమం పే చేయాలో ఇక్కడ టేబుల్లో ఇవ్వబడింది. ఏడవ అంశం ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అనగా ఉద్యోగుల ఆరోగ్య పథకం. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లకి వారి ఆధారిత కుటుంబ సభ్యులకు నగదు రహిత చికిత్స అందించే పథకం. ఈ పథకంలో ఎవరు చేరవచ్చు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ అనగా రిటైర్ ఉద్యోగులు, వారి ఆధారిత కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు మొదలైన వారు. దీని ప్రయోజనాలు ఏమిటి అంటే, క్యాష్లెస్ చికిత్సను ఈహెచ్ఎస్కు నమోదైన హాస్పిటల్స్లో అనగా ఎంపానల్డ్ are network హాస్పిటల్స్లో చికిత్స చేయించుకోవచ్చు. వివిధ మెడికల్ ప్రక్రియలు లేదా శస్త్రచికిత్సల గురించి ఈహెచ్ఎస్లో ప్రత్యేక రేట్లు మరియు షరతులు ఉన్నాయి. ఈహెచ్ఎస్ను ఎలా పొందాలి లేదా ఎలా ఉపయోగించాలి? ఈహెచ్ఎస్కు నమోదు చేసుకోవాలి. అవసరమైన పత్రాలు, వివరాలు సమర్పించాలి. నమోదైన తర్వాత ఈహెచ్ఎస్ ఆరోగ్య కార్డు ఇస్తారు. కార్డును కలిగి ఉండాలి లేదా వాడాలి. చికిత్స పొందేటప్పుడు హాస్పిటల్స్లో చూపించాలి. హాస్పిటల్స్లో ఉండే ఎటువంటి ప్రొసీజర్లు ఈహెచ్ఎస్లో ఉంటాయో చూసి చేయించాలి. 2022 రివైజ్డ్ పే స్కేల్స్ ఆధారంగా నెలవారీ కట్టవలసిన ప్రీమియం వివరాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఎనిమిదవ అంశం APGIS Andhra Pradesh group insurance scheme. ఈ పథకం యొక్క ముఖ్యాంశాలు మరియు లభించే ప్రయోజనాలు ఇందులో పొందుపరచబడ్డాయి. 2022 రివైజ్డ్ పే స్కేల్ ఆధారంగా నెలవారీ కట్టవలసిన ప్రీమియం వివరాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ముఖ్య గమనిక: జీఐఎస్ చందా నూతనంగా కట్టాలనుకున్నా, పే స్కేల్ ఆధారంగా పెంచాలనుకున్నా అది కేవలం నవంబర్ నెలలో తీసుకున్న జీతం నుండి మాత్రమే చేయాలి. తొమ్మిదవ అంశం సర్వీస్ రిజిస్టర్. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి తన ఉద్యోగ జీవితంలో ప్రధానమైన అంశం సర్వీస్ రిజిస్టర్. ఈ సర్వీస్ రిజిస్టర్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు అనగా ఎన్జిఓస్ కోసం ఉపయోగిస్తారు. ఇందులో ఉద్యోగి యొక్క వ్యక్తిగత వివరాలు, నియామకం, పదోన్నతులు, వేతన మార్పులు, సెలవులు, శిక్షణ మరియు పదవీ విరమణ వివరాలు నమోదు చేయబడతాయి. ఈ సర్వీస్ రిజిస్టర్ యొక్క ఉద్దేశం ఉద్యోగి యొక్క మొత్తం సేవా వివరాలను అనగా జాయినింగ్ నుండి రిటైర్మెంట్ వరకు నమోదు చేయడానికి ఉపయోగిస్తారు.
10వ అంశం family member details. Family member details అనగా కుటుంబ సభ్యుల వివరాలు సర్వీస్ బుక్లో నమోదు చేయాలి. పెన్షన్, గ్రాట్యుటీ మరియు ఫ్యామిలీ పెన్షన్ వంటి హక్కులు కుటుంబ సభ్యులకు ఇవ్వడానికి ఈ వివరాలు అవసరం. ఈహెచ్ఎస్ అనగా ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్, APGLI, GIS వంటి స్కీమ్లలో ఆధారితుల వివరాలు సరిగ్గా ఉండాలి. నామినీ వివరాలు ఇవ్వటం ద్వారా భవిష్యత్తులో లీగల్ సమస్యలు నివారించవచ్చు. 11వ అంశం LEAP app, learning excellence in Andhra Pradesh. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో టీచర్ల హాజరు నమోదు కోసం కూడా ఉపయోగపడుతోంది. 12వ అంశం relieving certificate if already an employee. ఈ సర్టిఫికేట్ అనేది ఇప్పటికే పనిచేస్తున్న ఉపాధ్యాయుడు DSC 2025 ద్వారా కొత్త నియామకం పొందినప్పుడు ఆయన లేదా ఆమె సర్వీసు కొనసాగింపు, వేతన రక్షణ మరియు ఇతర సేవా ప్రయోజనాలు భవిష్యత్తులో పొందటం కోసం ఉపయోగపడుతుంది. రిలీవింగ్ సర్టిఫికేట్ యొక్క నమూనా ఇక్కడ ఇవ్వబడింది. 13వ అంశం no objection certificate NOC. NOC పొందడం ద్వారా ఉపాధ్యాయుడు ఉన్నత పదవికి నిరభ్యంతరంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది అధికార అనుమతి మరియు సేవా నిబద్ధతకు ప్రమాణంగా ఉంటుంది. 2022 రివైజ్డ్ పే స్కేల్ ఆధారంగా స్కూల్ అసిస్టెంట్స్కు మరియు SGT కేడర్లో నియమితులైనటువంటి అభ్యర్థులకు పే స్కేల్ ఏ విధంగా ఉంటుందో ఈ టేబుల్లో చూడవచ్చు. మరిన్ని స్కూల్ అసిస్టెంట్ మరియు SGT సంబంధిత సర్వీస్ వివరాలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి మా ఛానల్ ద్వారా వచ్చే వీడియోస్ మొదటిగా మీరు నోటిఫికేషన్ పొందండి. All the best and welcome to our teachers community. వీడియోలో చూపించబడిన ప్రొఫార్మాలను డౌన్లోడ్ చేసుకునేందుకు క్రింది డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, గమనించగలరు.